అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. నేను bharadwaja teertham దగ్గర ఉన్నానండి. దీన్నే lobavi అని కూడా అంటారు. ఇంతకీ ఈ bharadwaja teertham ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? srikalahasti లో స్వామివారి సన్నిధికి పక్కనే ఉంటుందండి. ఈ భరద్వాజ తీర్థంలో ఒకప్పుడు bharadwaja maharshi ఇక్కడ తపస్సు చేశాడని, తన తపస్సుకు మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమయ్యారని, వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో సంచరించారని మనకు తెలుస్తుంది. అలాంటి అద్భుతమైన తీర్థం ఇదండి. ఇక్కడ శివాలయం ఉంది, మరెంతో మంది గురు పరంపర కూడా ఉంది. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. మరి పదండి.
ఓం శ్రీకాళహస్తీశ్వరాయ నమః. మనం srikalahasti లో ఉన్నటువంటి భరద్వాజ తీర్థానికి వచ్చామండి. ఇది పరమ పవిత్రమైనటువంటి స్థలం. ఇంతకీ bharadwaja teertham ఎక్కడ ఉంది అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారని నాకు తెలుసు. మరెక్కడో కాదండి, ప్రధాన ఆలయం ఏదైతే ఉందో srikalahasti లో, దానికి అర కిలోమీటర్ దూరంలోనే ఈ యొక్క bharadwaja teertham ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం అండి. దయచేసి srikalahasti కి వెళ్ళిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి భరద్వాజ తీర్థాన్ని సందర్శించడం. ఇక్కడ ప్రధాన ఆకర్షణ ఈ pushkarini అండి. నిజంగా ఎంత బాగుంటుందంటే అసలు వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఈ bharadwaja teertham దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించదండి. లోపల స్వామివారు ఆలయం ఉంటుంది. అలాగే కొంతమంది అవధూతల యొక్క బృందావనాలు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఈ ఆలయానికి వస్తే ఇక్కడ కాసేపు కూర్చోవచ్చండి ప్రశాంతంగా. సిమెంట్ చప్టాలు కూడా ఉన్నాయి. ప్రధాన ఆకర్షణ ఈ pushkarini అండి. ఇంతకీ bharadwaja teertham ఏంటి, bharadwaja maharshiకి దీనికి ఏమైనా సంబంధం ఉందా అని కొంతమంది ఆలోచిస్తూ ఉండొచ్చు ఈ పాటికి. అవునండి, భరద్వాజ తీర్థానికి ఈ యొక్క భరద్వాజ మహర్షికి ఒక సంబంధం ఉంది. అదేంటంటే ఈ యొక్క కృతయుగంలో bharadwaja maharshi ఇక్కడ ధ్యానం చేసి నివసించినట్లు చెబుతారు. ఆ యొక్క భరద్వాజ మహర్షికి పార్వతీ పరమేశ్వరులు కూడా ఇక్కడ ప్రత్యక్షమయ్యారని కూడా మనకు తెలుస్తోందండి. అలాంటి పరమ పవిత్రమైనటువంటి ప్రాంతమే ఈ యొక్క భరద్వాజ తీర్థము. అందుకని ఈ bharadwaja maharshi తన ఆశ్రమాన్ని నిర్మించాడు కాబట్టి ఆ తీర్థానికి ఆ పేరు వచ్చింది అని అంటారు. ఇందాక మీరు చూశారు కదండి, ఆ pushkarini ఏదైతే ఉందో దాన్ని గతంలో lobavi అని పిలిచేవాళ్ళు. ఇప్పటికీ srikalahasti లో చాలామంది భరద్వాజ తీర్థాన్ని lobavi అనే పిలుస్తారు. మనం ఇక్కడ ఒకటి స్వామివారి ఆలయానికి వచ్చామండి. ఇక్కడ చూడండి విఘ్న వినాయకుడు, అలాగే అనేకమైన నాగ ప్రతిమల్ని మీరు చూశారు. ఇక్కడ శివలింగం ఉంటుందండి. శివయ్య ఆలయం ఈ భరద్వాజ తీర్థంలో కూడా ఉంటుంది. చూస్తున్నారు కదండి, నాగదేవతల శిలలు ఎన్నో ఉన్నాయి, ప్రతిమలు గమనిస్తున్నారు కదా. నిజంగా ఈ ప్రాంతం అనేది ఎంత బాగుంటుందంటే పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరికి చల్లని వాతావరణం, పచ్చటి ఈ పెద్ద పెద్ద చెట్లు, పొడవాటి చెట్లు, చాలా బాగుంటుందండి. ఇక్కడికి వస్తే ఎక్కడ నుంచైనా దూరం ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి కాసేపు కూర్చుంటే మనోల్లాసంగా ఉంటుందండి. నిజంగా ఈ ప్రాంతంలో మనకిటు ఆధ్యాత్మిక భావనలు, అలాగే కాస్త ప్రశాంతంగా ఏమంటారు కదా, కొంతమంది షికారుకు వస్తారు కదండి, అలా కూడా అనిపిస్తుందండి. అంటే మొత్తానికి ఈ భరద్వాజ తీర్థము అనేది ఒక పవిత్రమైన స్థలంగా మనము చెప్పవచ్చు. ఈ bharadwaja maharshi శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి విగ్రహానికి ప్రతిరోజు శివపూజ నిర్వహించేవారట. కాళహస్తి దర్శన సమయంలో తప్పక దర్శించవలసిన పవిత్ర తీర్థము ఇది అని చాలామంది చెబుతున్నారు. మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చండి, పెద్ద దూరం కూడా ఉండదు. చాలా ప్రశాంతమైన వాతావరణం. చూడండి ఇక్కడ ఎన్ని నాగప్రతిమలు ఉన్నాయో, త్రిశూలము. నిజంగా ఈ వాతావరణము, ఆ పొడవాటి చెట్లు, ఆ మర్రి చెట్లు, రావి చెట్లు, వాటి తాలూకు ఊడలు నిజంగా మరో ప్రపంచంలోకి వెళ్ళిన భావన కలుగుతుంది. సాధారణంగా నగర జీవితాల్లో రణగుణ ధ్వనుల మధ్య జీవించే వాళ్లకు ఇలాంటి ప్రాంతం అనేది ఎంతో ప్రశాంతతని, ఎంతో ఊరటని ఇస్తుంది. నిజంగా మాకు కూడా చాలా బాగా అనిపించిందండి. మేమందరము కుటుంబ సమేతంగా తిరుపతి వెళ్ళినప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అనంతరం మేము ఇక్కడికి శ్రీకాళహస్తికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే మేము ఎక్కడైతే బస చేశామో ఆ హోటల్కు అర కిలోమీటర్ కంటే ఇంకా తక్కువ దూరంలోనే ఉండిందండి ఇది. అదిగో చూస్తున్నారు కదా శివలింగం, నందీశ్వరుల వారి. ఇది ఒక శివాలయం అండి. తాళమేస్తున్నారు, అందుకని లోపలికి వెళ్ళడానికి కుదరదు. నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను. అదిగోనండి శివయ్య నందీశ్వరుల వారి. ఇది ఒక శివాలయం అండి. ఈ భరద్వాజ తీర్థంలోనే మనకు ఇలా శివాలయం కూడా ఉంటుంది. దీని చుట్టూ ప్రదక్షిణలు చేస్తారండి. నిజంగా ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుందంటే, మళ్ళీ మళ్ళీ ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే నిజంగా చాలా అద్భుతమైనటువంటి అనుభూతి కలిగింది ఈ భరద్వాజ తీర్థానికి వెళ్ళినప్పుడు. కాబట్టి ఎవరైనా శ్రీకాళహస్తికి వెళ్ళినప్పుడు కావాలంటే ఎవరినైనా అడగండి, bharadwaja teertham ఎక్కడుంది అని అడిగితే చెబుతారు. మీరు వెళ్ళి తప్పకుండా దర్శించండి. మళ్ళీ మీకు pushkarini నేను చూపిస్తాను.
చాలా బాగుంటుందండి, చాలా విశాలంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినట్లయితే మీరు ప్రశాంతంగా సేద తీరొచ్చు అన్నమాట. ఇక్కడ బృందావనాలు ఉన్నాయండి, అవధూతలవి, అవి కూడా చూపిస్తాను. కొంతమంది మహానుభావుల సమాధులు కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇంకా కొన్ని నిర్మాణ పనులు జరుగుతున్నాయి చక్కగా. అదిగో చూడండి, ఇప్పుడు మనం ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తున్నాము. అదిగో గమనిస్తున్నారు కదా, ఇక శివాలయం, భరద్వాజ తీర్థంలో ఉన్నటువంటి ఒక శివాలయం అండి. ఆ శివాలయం చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తున్నాము. అదిగో నేను కూడా మొబైల్తో షూట్ చేస్తూ అలాగే ప్రదక్షిణ చేస్తున్నానండి. ఆ చెట్లు, ఆ పచ్చటి చెట్లు చూడండి, చాలా పొడవైన చెట్లు అండి. నిజంగా దీని వెనకనే పెద్ద కొండలుంటాయండి. నిజంగా ఇంతకు మించిన ప్రకృతి భావన అంత మనసుకు ఎంత ఆనందాన్ని ఇస్తుందంటే మాటల్లో చెప్పలేం. అదిగో చూడండి, అక్కడ కూడా ఒక నాగప్రతిమ ఉంది. అది ఇక్కడ చూడండి, ఆ ప్రముఖులు అంటే సిద్ధగురువులు లాంటి వాళ్ళ సమాధులు ఉన్నాయండి. అంటే ఇది ఎప్పటి నుంచో కదండి, చాలా కాలం నుంచి ఉంది. bharadwaja maharshi ఇక్కడికొచ్చి తపస్సు చేయడం అంటే మామూలు విషయం కాదు కదండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుందండి. అదిగో ఎక్కడ చూసినా మనకు ప్రధానంగా నాగప్రతిమలు, అమ్మవారి యొక్క విగ్రహము గమనిస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది శ్రీ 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 అవధూత శివశంకర వేణుగోపాల స్వామి బృందావనం అండి. అంటే బృందావనం అంటే మనం సమాధి అంటాం కదా, అదే అండి. ఎవరి శివశంకర వేణుగోపాల స్వామి అంటే ఈయన ఒక అవధూత అండి. 1969వ సంవత్సరం ఆ ప్రాంతంలో మహారాష్ట్ర నుంచి srikalahasti కి వచ్చారు స్వామివారిని దర్శించుకోవడానికి. అయితే ఆ తర్వాత srikalahasti నుంచి తను వెళ్ళిపోలేదండి. లాల్చీ పైజామాతో వచ్చిన ఆయన అలాగే ఆ వీధుల్లో స్వామివారిని దర్శించుకుంటూ తిరుగుతూ తిరుగుతూ ఉండేవాడు. ఆ కాలక్రమంలో తను తెచ్చుకున్న ఆ డ్రెస్సు కూడా చిరిగిపోయి చివరికి ఒంటి మీద ఎలాంటి బట్టలు లేకుండా దిగంబరంగా తిరిగేవాడటండి. అలా తిరుగుతున్నప్పుడు చాలామంది తనేదో పిచ్చోన్లాగున్నారు అనే పరిస్థితిలో ఉండేదట. ఆయన గురించి ఇక్కడ రాశారు చూడండి, నేను అదే మీకు మాటల్లో చెబుతున్నాను. అయితే ఒకానొక రోజు ఒక ఆవిడ వాళ్ళ పాపకు అనారోగ్యం ఉంటే ఏడుస్తూ ఒక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తే అతను చూసి, కష్టమమ్మా ఈ పాపని బతికించలేము అన్నట్టుగా చెబితే ఆమె ఏడుస్తూ వెళ్తున్నప్పుడు ఈ స్వామివారు ఎవరైతే అవధూత శివశంకర వేణుగోపాల స్వామివారు ఎదురయ్యి ఆ అమ్మాయిని చూసి ఆ పాపని మందులు రాసిచ్చారంట. మందులు రాసిస్తే ఆ మందులు వేసిన తర్వాత ఆ అమ్మాయి కోలుకున్న తర్వాత వాళ్ళు వేరే ప్రాంతం వాళ్ళు కారులో వచ్చి మరీ ఈ స్వామివారిని దర్శించి ఈ అవధూతని తమతో పాటు రమ్మని పిలిస్తే నేను ఎక్కడికి రాను అని చెప్పడం, అలాగే తను నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి తను ఎప్పుడు చనిపోతాడో తన సమాధి కూడా ఎక్కడ నిర్మించాలా అని చెబితే, అయ్యో ఈ ప్రాంతం అంతా అటవీ ప్రాంతం కదండి ఒకప్పుడు, ఈ ప్రాంతంలో మీ సమాధి అడవిలో ఏంటి స్వామి అని ఎవరో భక్తులు అడిగితే, లేదు ఇక్కడే నా సమాధిని కూడా ఇక్కడే పెట్టండి, ఇక్కడ తర్వాత ఇక్కడ bharadwaja teertham వెలుస్తుంది, నిర్మాణాలు చేపడతారు అని చెప్పడం జరిగిందట ఆ యొక్క శ్రీ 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 అవధూత శివశంకర వేణుగోపాల స్వామి వారు. అలాగే జరిగిందండి. నిజంగా అక్కడ తన బృందావనం ఉంది. చాలామంది లోపలికి వెళ్ళి దండం పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, చిన్న ఆలయం కూడా ఉంది ఇక్కడ. చెట్లు చూడండి, పొడవాటి చెట్లు, ఎటు చూస్తే కనుచూపు మేర చెట్లు కనిపిస్తూ ఉంటాయన్నమాట. మనం ఈ యొక్క అవధూత శివశంకర వేణుగోపాల స్వామి బృందావనం చూసాం. అలాగే మరో స్వామివారి జ్ఞానపీఠం కూడా ఉందండి. పరమగురువు శ్రీ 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 మునిస్వామి వారి జ్ఞానపీఠం కూడా ఉంది. అది కూడా మీకు చూపిస్తాను. అదిగో చూస్తున్నారు కదా, మళ్ళీ మనం bharadwaja teertham pushkarini కి వచ్చాము. దీన్నే lobavi అని అంటారని కూడా మీకు చెప్పాను కదా. ఈ లోబావినే bharadwaja teertham అన్నమాట. చూడండి ఎంత విశాలంగా ఎంత పెద్దగా ఉందో. అయితే లోపలికి దిగలేమండి, దిగడానికి లేకుండా చుట్టూరా అలా కట్టేశారు. అంటే చాలా లోతుగా ఉంటుంది. lobavi అంటే లోతుగా ఉండే బావి అని. ఒకప్పుడు కోనేరు, pushkarini, బావి అనేవాళ్ళు కదండి, అలా ఉంటుంది. ఇంకా వర్షాకాలం వస్తే మరింత ఫుల్లుగా నీళ్లు ఉంటాయండి. ఆ లోపలికి ఎవరికి దిగడానికి ఇది లేకుండా చుట్టూరా అట్లా ఇది చేసేశారు. కానీ ఏదేమైనా ఆ ప్రాంతానికి వచ్చి అది చూస్తూ ఉంటే ఉదయం కానీ సాయంత్రం కానీ భలే ఉంటుందండి వాతావరణం. అదిగో చూస్తున్నారు కదా, దాని చుట్టూ అలా మనం ఈ pushkarini ఏదైతే ఉందో దీని చుట్టూ ప్రదక్షిణలు కూడా చేయొచ్చు, అంత బాగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, నిజంగా ఈ ప్రాంతానికి వస్తే ఒక గొప్ప అనుభూతి తప్పకుండా ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అదిగో చూస్తున్నారు కదండి, ఇక్కడ సీతా సమేత రాముడు, లక్ష్మణుడు, అలాగే ఆంజనేయుడు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి విగ్రహాలు ఉన్నాయి. చూస్తున్నారు కదండి, సీతా లక్ష్మణ సమేత రాముడు, అలాగే నమ్మిన బంటు ఆంజనేయ స్వామి గారు ఉన్నారు. అదిగో మా ఆవిడ సాహిత్య దండం పెట్టుకుంటూ ఉంది, అదిగో గమనిస్తున్నారు కదా. ఇది ఒక ఇలా చలువ పందిరి అన్నట్టుగా వేశారండి, చాలా ఇదిగా ఉంటుంది. ఈ పక్కనే నేను చెప్పాను కదా ఇందాక, పరమ గురువు శ్రీ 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 మునిస్వామి వారి జ్ఞానపీఠము అని, అద్దిగో అదేనండి మునిస్వామి వారి జ్ఞానపీఠము అని. ఈయన కూడా ఒక అవధూత పరమ గురువులు. వీళ్ళందరూ పరమ గురువులండి, జ్ఞాన సంపన్నులు, ఎంతోమంది జీవితాల్లో ఆధ్యాత్మిక జ్యోతులు వెలిగించిన వాళ్ళండి. అదిగో చూస్తున్నారు కదా, దాని మీద రాశారు. లోపల ఆయనది మునిస్వామి వారి విగ్రహం కూడా ఉంది. అయితే తాళం వేసి ఉండడం వల్ల నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను, గమనించండి.
ఇది bharadwaja teertham అండి srikalahasti లో. అలాగే భరద్వాజ తీర్థంతో పాటు భక్త కన్నప్ప ఆలయం కూడా ఉంటుందండి. మెట్లెక్కి వెళ్ళాలి. అదిగో లోపల ఉన్నారు చూడండి, పరమ గురువు శ్రీ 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 మునిస్వామి వారు. గమనిస్తున్నారు కదా, వీళ్ళంతా గొప్ప మహానుభావులండి. ఇలాంటి మహానుభావుల యొక్క బృందావనాలు, అలాగే ఒక శివాలయము, అలాగే ఒక అద్భుతమైనటువంటి pushkarini, పొడవాటి చెట్లు, మంచి వాతావరణము ఈ భరద్వాజ తీర్థంలో మనకు లభిస్తుందండి. మీరు srikalahasti కి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ యొక్క భరద్వాజ తీర్థాన్ని సందర్శించండి. ఇది పరమ పవిత్రమైన స్థలం. bharadwaja maharshi తపస్సు చేసినటువంటి స్థలము, పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైన స్థలం అని కూడా అంటారు. మరి అంత పరమ పవిత్రమైన స్థలాన్ని ఖచ్చితంగా దర్శించుకోండి srikalahasti కి వచ్చిన వాళ్ళు. srikalahasti ప్రధాన ఆలయానికి పక్కనేనండి. సరేనా? ధన్యవాదాలు మీ అందరికీ.
చూశారు కదండి srikalahasti లో ఉన్నటువంటి భరద్వాజ తీర్థాన్ని. దీన్నే lobavi అని గతంలో పిలిచేవాళ్ళు. ఇప్పటికి కూడా కొంతమంది ఈ ప్రాంతవాసులు lobavi అని పిలుస్తారు. చాలా పెద్దగా ఉంది కదండి. నిజంగా ఈ ప్రాంతం అనేది ఎంత బాగుంటుందంటే ఉదయాలు లేకపోతే సాయంకాలాలు వస్తే ఇక్కడ ప్రశాంతంగా వ్యాహాలిలాగా పిల్లలు పెద్దలు వచ్చి సరదాగా ప్రశాంతమైన వాతావరణంలో గడపొచ్చండి. మరి మీకెలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. ఏమండో ఇదే సందర్భంగా ఎవరైనా కొత్తగా సాహిత్య టీవీని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరికీ ఆ యొక్క శ్రీకాళహస్తి స్వామివారు అలాగే jnana prasoonamba అమ్మవారి యొక్క ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.